ఈరోజు రాళ్ల తోట, తెలంగాణలో అత్యంత ఆసక్తి కలిగించే రాళ్ల తోట గురించి చెప్తాను. తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని సిద్ధులగుట్ట అత్యంత ప్రసిద్ధి చెందింది. ఒకవైపు సిద్ధులగుట్ట, ఒకవైపు పచ్చిస్ గుట్ట ఉంటాయి. ఈ రెండు గుట్టల దగ్గర నుంచి సుమారుగా ఆ రెండు గుట్టలకు 1 కిలోమీటర్ దూరంలో 1000కి పైగా రాళ్ళు, అంటే మానవుడు లేపలేనంత బరువుతో ఉండే పెద్ద పెద్ద రాళ్లను 1000కి పైగా మామిడి తోటలాగా నాటిండు. మామిడి చెట్లు అయితే ఎంతెంత దూరంతో ఉండి వరుసలుగా ఉంటాయో అలా రాళ్లను అట్లా పాతిండు. అందుకే స్థానికులు దీన్ని రాళ్ల తోట అంటారు. రాళ్ల తోట వెనకాల ఒక కథ కూడా చెప్తారు. ఏమని అంటే, పూర్వకాలంలో ఇక్కడ మామిడి తోట ఉండే, ఆ సిద్ధుల గుట్ట దగ్గర సిద్ధులు తపస్సు చేసుకునేవారు. ఈ తోటమాలి అనుమతి లేకుండా మామిడి పండ్లు తింటున్నాడు అని అనుకునేవారంట. అట్లా మాకు తెలియకుండా ఈ మామిడి పండ్లు తింటున్నారు అని చెప్పేసి ఆ తోటమాలి ఏం చేసిండంటే వాటికి ఆ మామిడి చెట్లకు చెప్పులు కట్టారు. ఆ తోటమాలి కట్టగానే ఆ మునులు ఆ సిద్ధులకు కోపం వచ్చి ఈ మామిడి తోటను రాళ్ల తోట అవుగాక అని శపించారట. అప్పటి నుంచి ఈ మామిడి తోట రాళ్ల తోటగా మారిందని చెప్తారు. ఇక్కడ యువకులు కూడా ఉన్నారు. ఏమని చెప్పేవాళ్ళు మీ పూర్వీకులు, మీ తాతలు వాళ్ళు?
మాది ఇక్కడ పక్క పంటే కేసిరెడ్డిపల్లి గ్రామం. కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నగారు ఏం చెప్పేదంటే, ముని శాపాల వల్ల ఈ ఈ మామిండ్లు వజ్రాల రాళ్ళుగా మారుగాక అని చెప్పేవారండి మా నాన్నగారు మాకు.
ఆహా. ఏం పేరు?
అలానే ముని తపస్సు చేస్తా అంటే తపస్సు భంగం అయితే ఇది శాపంగా మారి వజ్రాల మామిండ్లు రాళ్ళుగా మారునుగా కానీ మునీశ్వరుడు శాపం పెట్టిండు.
రాళ్ళు తయారు.
ఆహా. ఏం పేరు మీ పేరు?
రాజు.
నా పేరు రాజమౌళి, మా నాన్న పేరు సిద్ధయ్య.
మీ
నా పేరు రాములు, మా నాన్న పేరు జోగయ్య.
జోగయ్య. వజ్రాల మామిండ్లు అనేవారు.
వజ్రాల మామిడి
చాలా గొప్పగా ఉన్నాయి. ఇట్లా ఈ కందకం మొత్తం అన్ని కనిపిస్తున్నాయి కదా.
వరుసగా మామిడి తోట ఎట్లా ఉండదో అలా ఉండేదట.
చాలానే.
కానీ చారిత్రకంగా చూస్తే ఈ రాళ్ల తోటను Avenue అంటారు. Avenue అంటే వరుసలుగా రాళ్లను పేర్చడం. ఇది సుమారుగా బృహత్ శిలాయుగ సంస్కృతిలో కనిపిస్తుంది. అంటే ఆది మానవులు అంతరిక్ష ప్రయోగాల కోసమో లేదా ఒక నమ్మకం కోసమో అలా రాళ్లను వరుసగా నిలబెట్టారు. అయితే దగ్గరలో ఎక్కడ ఉండదు, దూరంగా సిద్ధులగుట్ట, పచ్చిస్ గుట్ట 1 కిలోమీటర్ దూరంలో ఉంటాయి. అక్కడి నుంచి రాళ్లను దొర్లించుకుంటూ వచ్చి ఈ ప్రాంతంలో పెట్టారు. ఈ రాళ్ల తోట మధ్య నుండే రోడ్డు పోయింది. ఇంత చారిత్రక నేపథ్యం ఉన్న ఈ రాళ్ల తోట ఇప్పుడు వ్యవసాయం సాగు చేయడం వల్ల ఏంటంటే ఈ రాళ్లన్నింటినీ తొలగించారు. ఒక 5-6 ఏళ్ల కిందట ఈ రోడ్డుకు ఒకవైపు కందకం తీశారు. ఈ రాళ్లను తీసుకుపోయి ఆ కందకంలో పెట్టారు. స్థానికులు కూడా ఇక్కడ ఉన్నారు. స్థానికులను అడిగి తెలుసుకుందాం. రా అన్న.
అన్న, మీది ఏ ఊరు?
మాది కొడవటూరు, సిద్ధులగూడ, కేసడిపల్లె మాది.
కేసిరెడ్డిపల్లి.
కేసడిపల్లె.
ఇప్పుడు వీడికి ఎంత దూరం?
వీడికి కిలోమీటర్.
కిలోమీటర్ దూరం.
కిలోమీటర్ దూరం.
ఈ రాళ్ళని ఏమంటాం? మన వెనక కొన్ని రాళ్ళు ఉన్నాయి కదా, ముందుకు రాన్న.
వెనక ఇలా మామిడి తోట అని అంటాం.
ఇటు రండి, సూర్యునికి ఇటు ఉండండి.
మామిడి తోట వెనకట.
ఆగు, ఇది వాడు. చెప్పన్న, గట్టిగా చెప్పు.
ఇది ఇక్కడ మామిడి తోట అని వెనకట అన్నారు. మామిడి తోట అయితే శాపం పెడితే రాళ్ళు లేక మారినాయి. దానివల్ల ఇప్పటికి కూడా ఇదే ఇదే అనుకుంటే అది తీసి వాళ్ళు పక్కకేశారు. ఉండే.
సుమారుగా 1000కి పైగా రాళ్ళు మనకి కనిపిస్తాయి.
1000కి పైనే ఉండే.
మనం చూస్తున్నాం చూడండి, చాలా దూరంలో సిద్ధులగుట్ట కనిపిస్తుంది.
సిద్ధుల గుట్ట.
అక్కడ 1 కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు సిద్ధులగుట్ట. ఇది కూడా ఒక పచ్చిస్ గుట్ట అంటాం.
25 గుట్ట.
పచ్చిస్ గుట్టకు కూడా ఆది మానవుల ఆవాసాలు, ఆ ఆవాస ప్రాంతము అవన్నీ కనిపిస్తాయి. సిద్ధులగుట్టకు వెనకాల కూడా బృహత్ శిలాయుగ ఆవాస ప్రాంతం, అనేక రకాల మట్టి కుండలు, ఇనుము, మట్టి పూసలు, వందలాది రాకాసుగుళ్ళు ఈ సిద్ధులగుట్ట వెనక కనిపిస్తాయి. ఒక గొప్ప చరిత్ర ఉన్న సిద్ధులగుట్ట ఇది. ఇవాళ చారిత్రక క్రమంలో ఇవన్నీ ఆధారాలు పోతున్నాయి. కనీసం ఈ ఉన్న రాళ్ళనైనా తీసుకొని ఒక చోట పెడితే ఒక జ్ఞాపకంగానైనా ఉంటుంది. స్థానికులు ఇప్పటికీ ఈ రాళ్ల తోట గురించి కథలు కథలుగా చెప్తూ ఉంటారు. కానీ ఈ రాళ్ల తోట ఉన్న ఫోటో తీయలేకుండా జరిగింది. కాబట్టి అవి మనం ఒకే చోట ఈ రాళ్ల తోట చూడలేకపోతున్నాం. మరి ఇలాంటి గొప్ప చరిత్రను స్థానికులు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఉన్న ఆధారాలను నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.